దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియులరా, ఈ నెల ఎనిమిదవ తారీఖున శనివారం సరిగ్గా ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాలకు ఒక ఫోన్ వచ్చింది. అది ఒక యవనస్తుని ఫోన్. అతను ఒక ప్రశ్న అడుగుతున్నాడు, దయ్యాలు ఉన్నాయా? ఉంటే అవి ఎలా ఉంటాయి? వాటిని గురించిన కొన్ని విషయాలు అతనికి వివరించాను. నేను అనుకున్నాను, ఇలాగ చాలామంది దయ్యముల గురించిన ఆలోచన ఉందేమో, ఈ వీడియో చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియో చేయడానికి గల కారణం ఆ ఫోనే. చాలామంది ఇంకా దయ్యముల గురించిన భయం, దయ్యముల గురించిన ఆలోచనలు ఉంటాయి. ఈ వీడియో ద్వారా వారిలో ఉన్న అనుమానాలు తొలగిపోతాయి అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మొదటిగా దేవదూతలను ఆయన సృష్టించుకున్నాడు. తర్వాత ఈ సృష్టిని ఆయన సృష్టించుకొని ఆ సృష్టిని ఏలుకోవడానికి మనుషులను ఆయన సృష్టించుకున్నాడు. దేవదూతలను సృష్టించుకున్న తర్వాత ఆ దూతలు ఆయనకి పరిచర్య చేయడానికి తనతో ఉంటూ అనేక రీతులుగా పరిచర్యలు జరిగించడానికి దేవుడు దేవదూతలను ఏర్పాటు చేసుకున్నాడు. అయితే లూసిఫర్ అనే ప్రధాన దేవదూత సంగీత నాదాలతో, స్వరమండలములతో, గాన ప్రతిగానములతో ప్రభువును స్తుతించే ఒక వర్షిప్ లీడర్గా దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఈ వర్షిప్ లీడర్గా ఉన్న ఆ సమయంలో తనకు ఒక ఆలోచన ఏంటి అంటే, యెషయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు వాక్యాలు. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కును సభా పర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీద కెక్కుతును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసి కొందును అని నీవు మనస్సులో అనుకుంటివి కదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివి. ఈ లూసిఫరు దేవుని ధవళ సింహాసనం మీద కూర్చోవాలని, దేవునితో సమానంగా తనకు తాను అనుకున్నది, నేను దేవునితో సమానులను అని అనుకున్నది. ప్రియులారా, వెంటనే ఏం జరిగిందో చెప్తున్నాను. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వాక్యాలు. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలని ఉండగా, ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి గనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను. ఇక లూసిఫర్ దేవునితో సమానునిగా ఎప్పుడైతే అనుకున్నదో అక్కడి నుండి మిఖాయేలు యుద్ధం చేసి ఈ లూసిఫరు లూసిఫర్తో పాటు లూసిఫర్ అనుచరులు అందరూ కూడా పడద్రోయబడ్డారు. ఈ లూసిఫర్కు కొన్ని పేర్లు ఇక్కడ పెట్టబడ్డాయి. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం తొమ్మిది పది వాక్యాలు. సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాను అనియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగూ చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. సాతాను అనియు అపవాది అనియు ఘటసర్పము మహాఘట సర్పము అనియు, ఇక్కడ పడద్రోయబడిన లూ లూసిఫరుకు పేర్లు చెప్ చెప్పబడ్డాయి. సాతానని, అపవాదని, మహాఘట ఘట సర్పం అని పేర్లు. వాని దూతలు, వాని దూతలు అంటే వాటి పేర్లే దయ్యాలు. ఇవి ఎక్కడ నివాసం ఈ సాతానుడు చేశాడు అంటే మనం చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ వాక్యాన్ని చదువుతూ ఉన్నాను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. ఈ భూమండలం ఉంది కదా, ఈ భూమండలం మీది పైకి ఇదంతా కూడా ఈ వాయుమండలంలో ఈ దురాత్మలకు, అపవిత్రాత్మలకు, దయ్యాలకు అధిపతిగా ఈ సాతానుడు ఈ వాయుమండలంలో వాడు పీఠం వేసుకున్నాడు. వాని అనుచరులు దయ్యాలనియు, దురాత్మలయు, అపవిత్రాత్మలనియు వాటికి పేరు. మీకు ఇంకా చెప్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండవ వాక్యం, ఎలయనగా మనము పోరాడినది శరీర శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారముల అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. మనం పోరాడేది ఈ దురాత్మల సమూహముతో. ఈ సాతానుడు లూసిఫర్ వీటన్నిటికీ అధిపతిగా ఉండి ఏ ఏ గ్రామాల్లో, ఏ ఏ పట్టణాలలో దేవుని సేవ జరుగుతుంది, ఎక్కడ మంచి జరుగుతుంది, వాటిని ఆటంకపరచడానికి ఇవి అక్కడ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. ఎవరిని మింగాలి అని వెతుకుతూ తిరుగుతున్నట్టు అపవాది అంటే, అపవాది అంటే అపవాది ద్వారా అనేకమైన దురాత్మలు, దయ్యపు ఆత్మలు, దయ్యాలు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ నేను కొన్ని తమ్నైల్లో కొన్ని క్వశ్చన్స్ నేను అక్కడ పెట్టి ఉన్నాను. దయ్యాలు ఉన్నాయా? కంటికి కనబడతాయా?
వాటి రూపాలు ఎలా ఉంటాయి? ఆడజాత మగజాత ఎక్కడ ఉంటాయి? ఈ ఐదు క్వశ్చన్లకి నేను ఈ వీడియోలో కొంతవరకు మీకు జవాబు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. దయ్యాలు ఉన్నాయి, దయ్యాలు ఉన్నాయి. లేఖనం చెప్తుంది, ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వాక్యం, కర్ణ పిశాచి నడుగు వాని వానినైనను దయ్యముల యొద్ద విచారణ చేయు వానినైనను మీ మధ్య ఉండనీయకూడదు, మీ మధ్య ఉండనీయకూడదు. దయ్యముల యొద్ద విచారణ చేయు వానినైనను. కాబట్టి చాలామంది దయ్యాలు పట్టిన వాళ్ళు సోది చెప్తా ఉంటారు. ఆ సోదిలో దయ్యాలు మాట్లాడుతుంటాయి. ఆ దయ్యములను అడగడానికి వెళతారు చూసారా, అలాంటి వాళ్ళని మీ మధ్య ఉంచకూడదు అని దేవుడు చెప్పాడు. దయ్యాలు ఉన్నాయి, అవి అపవిత్రాత్మలుగా దురాత్మలుగా అవి ఈ మాంత్రికులలో ఈ సోది చెప్పేవారిలో ప్రవేశించి చనిపోయిన వారి యొక్క చిరునామాలు, వారు ఎక్కడ ఉన్నారు, వారి నామస్మరణ చేసుకుంటూ మీ తల్లిగారు మీ నాన్న అని వారి వలె ఆత్మలు వారు పొందుకున్నట్టుగా వారి పేర్లు చెప్పుకొని, సోదులో మీ అమ్మ వచ్చింది, సోదులో మీ నాన్న వచ్చాడు, మీ నాన్న ఇలా అడుగుతున్నాడు, మీ అమ్మ ఇలా అడుగుతుందని ఈ సోది దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. అలాంటి వారిని మీ మధ్య ఉండనీయకూడదని దేవుడు చెప్పాడు. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, అంటే ఈ దయ్యాలు ఏంటంటే చనిపోయిన వారి పేర్లను ఉపయోగించుకుంటాయి. తర్వాత యేసు ప్రభువారు ఎందుకు శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు? ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే మార్కు సువార్త మూడవ అధ్యాయంలో పదమూడు నుండి పదిహేను వాక్యాలు చదువుతున్నాను. ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలనని ఆయన పన్నెండు మందిని నియమించెను. కాబట్టి శిష్యులను ఎందుకు ఏర్పాటు చేసుకున్నా అంటే తనతో ఉండడానికి, దయ్యములను వెళ్ళగొట్టడానికి, సువార్తను ప్రకటించడానికి శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఈ విశ్వంలో దయ్యాలు తిరుగుతున్నాయి. అవి దురాత్ములుగాను అపవిత్రాత్ములుగాను అవి తిరుగుతున్నాయి. ఒక దైవజనుడు మాత్రమే వాటిని వెళ్ళగొట్టగలడు. ఎందుకంటే యేసు నామము వినగానే వాటికి వణుకు పుడతాయి. యేసు నామం అంటేనే వాటికి భయం. రెండు వేల దయ్యాలు పట్టిన ఒక పడుచు అనే దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోవంటే మమ్మల్ని పంపొద్దు, మమ్మల్ని పంపొద్దు అని బతిమలాడుతాయి. అలాగా ఒక యేసు నామములోనే దయ్యపు శక్తులు వణుకుతాయి, పారిపోతాయి. దయ్యాలు ఉన్నాయంటే దయ్యాలు ఉన్నాయి, అవి అపవిత్రాత్మల రూపంలో ఉన్నాయి. రెండవ విషయం, కంటికి కనబడతాయా? కంటికి కనబడతాయా? ప్రియ దేవుని పిల్లల, దయ్యాలు కంటికి కనబడతాయా? అపోస్తలుల కార్యముల గ్రంథం ఐదవ అధ్యాయం పదహారవ వాక్యంలో, మరియు యెరూషలేము చుట్టూ నుండి పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని వచ్చిరి, వారందరూ స్వస్థత పొందిరి. నేను చెప్పాను కదండి, అపవిత్రాత్మల రూపంలో మనుషుల్లోకి అవి ప్రవేశిస్తాయి. అప అపవిత్రాత్మల రూపంలో ఎవరైతే భయం భయంగా ఉంటారో, ఎవరైతే పిరికితనం కలిగి ఉంటారో, చిటికి మాటి అన్నిటికీ భయపడుతూ ఉంటారు, ఎవరైతే భయము భక్తి లేకుండా జీవిస్తుంటారో, ప్రార్థన లేకుండా, దేవుని సన్నిధి లేకుండా, దేవుని సహవాసం లేకుండా జీవిస్తుంటారో, అపవిత్రాత్మల రూపంలో మనుషుల్లో మనుషుల్లోకి వెళ్ళి అవి పనిచేస్తాయి. కనుక ఈరోజు కంటి కనబడతాయా అని ఒకవేళ ఎవరన్నా ప్రశ్న వేస్తే అవి కంటికి కనబడవు. గాలి కనబడుతుందా? గాలి కనబడదు. అవి గాలి, అపవిత్రాత్మ అంటే గాలి అని అర్థం. మీరు ఇళ్లల్లో ఒకవేళ సందు లేకుండా మీరు ఏం ఏం చేసినా గోడలో నుండైనా అవి లోనికి వస్తాయి. ప్రార్థన లేకుండా, దేవుని ఆరాధన లేకుండా, దేవుని శక్తి లేకుండా జీవించే వారి ఇళ్లల్లో వారితో వెళతాయి, వాళ్ళతో కూర్చుంటాయి, వారు లోపలికి వెళతాయి, వస్తూ ఉంటాయి. తాగు తాగు, బాగా తాగు, కొట్టు, తిట్టు, సినిమాలు చూడు, రోజు వాటి మాటే మీరు వింటున్నారు. చెవుల్లో చెబుతాయి, లోపలికెళ్ళి గలిబిలి చేస్తాయి, అనుమానం పుట్టిస్తాయి. రకరకాల ఎన్ని రకాల పాపాలు, అన్ని పాపాలు ఇవి మనుషుల్లో ఉండి, మనుషులతో ఉండి ఇవి చేపిస్తుంటాయి. చేయకూడని పనికి మాలిన పనులు కూడా ఇవి చేపిస్తాయి. నేను మాందామనుకుంటున్నానండి, కానీ సిగరెట్ మానలేకపోతున్నాను, త్రాగుడు మానలేకపోతున్నానంటే అపవాది పట్టాడు. అపవాది త్రాగుడు రూపంలో, సిగరెట్ రూపంలో నిన్ను పట్టేసుకున్నాడు. అది దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన పూర్వకంగా అది పోవాల్సిందే తప్ప ప్రార్థన లేకుండా అవి పోవు. నువ్వు నీకు నువ్వు మానుకోవాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశావు, కానీ నీ వల్ల కాలేదు. కారణం, అవి అపవిత్రాత్మల వరకు నిన్ను పట్టాలో అంతవరకు పట్టేశాయి. మూడవది, వాటి రూపాలు ఎలా ఉంటాయి? సహజంగా కొంతమంది ఏం చేస్తారంటే వాటికి రెండు కొమ్ములు ఉంటాయని, వాటికి బాగా కోరపళ్ళు ఉంటాయని, అవి భయంకరంగా ఉంటాయని బొమ్మలు గీస్తుంటారు ఆర్టిస్టులు. వాటిని చూడగానే పిల్లలు భయపడిపోతూ ఉంటారు. వాటిని చూడగానే భయపడిపోతూ ఉంటారు. ముందు రెండు కొమ్ములు వేసేస్తారు. ఆ తర్వాత భయంకరంగా ఆ రూపం, దయ్యపు రూపం అలంకరిస్తూ ఉంటారు. ఇక్కడ దయ్యపు వేషాలు వేసేవారు ఇలా చేస్తూ ఉంటారు. అయితే వాటికి రూపం ఏమైనా ఉన్న ఉన్నదా అంటే చాలామంది ఏమంటారంటే, మా ఇంటి చుట్టూ దయ్యాలు తిరుగుతున్నాయండి, మా ఇంట్లో దయ్యం ఉందండి, తర్వాత మేము అక్కడ దయ్యాలు చూసామండి, ఆ సమాధి తోట దగ్గర దయ్యాలు చూశామండి. ఒకసారి నేను కూడా ఒక వ్యక్తితో మాట్లాడితే, ఇప్పుడే నేను దయ్యంతో మాట్లాడి వస్తున్నాను అంటున్నాడు ఒక యవనస్తుడు. ఏం మాట్లాడావంటే ఏం చెప్తాడు, దయ్యంతో మాట్లాడి వచ్చాడంట. ఇట్లాంటి నేను చూశాను, నేను దయ్యాన్ని చూశాను, నేను మాట్లాడాను, అవన్నీ చాలామంది నేను దయ్యాన్ని చూశానంటారు. నమ్మకండి, దయ్యం మనుషులకు కనబడే ఆకారం దానికి లేదు. ఎలాగూ అని మీరు నన్ను అడిగితే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఆరు నుండి నలభై వచనాలు చదువుతున్నాను. వారు ఇలాగూ మాట్లాడుచుండగా ఆయన వారి మధ్య నిలిచి, మీకు సమాధానం కలుగునుగాక వారితో అనెను. అయితే వారు దిగులు పడి భయాక్రాంతులై భూతము తమకు కనబడేనని తలంచిరి. అప్పుడు ఆయన, మీరెందుకు కలబడు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములు చూడి నన్ను పట్టి చూడి, నాకున్నట్టు మీరు చూచుచున్న ఎముకలు ఎముకలను మాంసమును భూతమును కుండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను. నాకు ఉన్నట్టు అంటే యేసుప్రభుల వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత శిష్యులకు ఆయన కనబడ్డారు. ఆయన అంతకు మునుపు ఎలా వారి దగ్గర ఉన్నారు అలాగే వారికి కనబడ్డారు. ఇదిగో భూతం భూతం అంటున్నారు కదా, నా చేతులను చూడండి ఒకసారి, గాయాలు చూడండి, పట్టి చూడండి, నాకున్నట్టు భూతానికి ఎముక ఉండదు, మాంసం ఉండదు. ఎముకలు ఉంటే కదండి మనిషి నడుస్తాడు, మాంసం ఉంటే కదా ఆ వ్యక్తి కనబడ్డానికి మాంసం ఎముక ఉంటే కదా. నేను దయ్యాన్ని చూశాను, నేను దయ్యాన్ని చూశాను, అది గాలి కదా, అది ఒక అపవిత్రాత్మ కదా, అది దురాత్మ కదా. కాబట్టి అవి పందుల్లో దూరుతాయి, కుక్కల్లో దూరుతాయి, అన్నిట్లో దూరుతాయి. కనుక నేను దయ్యంతో మాట్లాడాను, నేను దయ్యాన్ని నేను చూశాను అని చాలామంది మాట్లాడుతుంటారు. అవన్నీ ఒకటివే, అవి అపవిత్రాత్మలవి, దురాత్మలవి. మనుష్యులు లోపలికి వెళ్ళి మనుషుల ద్వారా మాట్లాడిస్తాయి. మనుషుల్లోకి వెళ్ళి చనిపోయిన వారి పేర్లు తీసుకొని నేను ఆమెని నేను ఏంని ఆ పేర్లతో అవి మాట్లాడుతూ ఉంటాయి. కాబట్టి వాటికి రూపాలు లేవు, వాటికి రూపాలు లేవు. యేసు ప్రభు దానికి ఆధారంగా చెప్తున్నాడు. మీరు భూతమని అరుస్తున్నారే, భూతానికి నాకున్నట్టుగా ఎముకలు, నాకున్నట్టుగా మాంసము వాటికి ఉండవు. తర్వాత నాలుగవది ఆడజాత మగజాత. చాలామంది మగదయ్యం పట్టిందండి, ఈవికి మగదయ్యం పట్టిందండి, ఆడదయ్యం పట్టిందండి అని మాట్లాడుతూ ఉంటారు. దయ్యాలు ఆడవి కావు, మగవి కావు, అవి అపవిత్రాత్మలు అవి. ఐదవది, ఎక్కడ ఉంటాయి అవి? ఎక్కడ ఉంటాయి? క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, అవి ఎక్కడుంటాయి అన్న ప్రశ్నకు జవాబుగా నేను కొన్ని వివరాలు మీకు నేను చెప్పాల్సి ఉంది.
ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, వాయుమండలం అంటే భూమండలం పైన ఉండేది వాయుమండలం. ఈ వాయుమండలం మండలంలో సాతానుడు లూసిఫర్ ఈ దురాత్మలకు, ఈ దయ్యాలకు అధిపతి. ఎక్కడ డ్యూటీ వేస్తే అక్కడికి దయ్యాలు వెళుతూ ఉంటాయి. చూద్దాం, ఒక సంఘటన మీ ముందు తీసుకొస్తూ ఉన్నాను. లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనాలు. అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండెను. విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళుదును అనుకొని వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు అపవిత్ర ఆత్మలను వెంటబెట్టుకుని వచ్చును. అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డవగునని చెప్పాను. ప్రభుల వారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఒక వ్యక్తిలో నుండి ఒక అపవిత్రాత్మ బయటకు వచ్చింది. విశ్రాంతి కోసం వెతుకుతుంది, నెమ్మది లేదు, వాటికి నెమ్మది ఉండవండి. నీరు లేని చోటు ఎక్కడుంది? నీరు లేని చోటు ఎక్కడుంది? వాక్యము లేని చోటు, సమాధానము లేని చోటు, ఆత్మ లేని చోటు ఎక్కడ ఉంది? నీరు లేని చోటు ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది అంటే అంతటా వాక్యంతో సంఘాలు, అక్కడ ఉన్న విశ్వాసులు, దేవుని పిల్లలు నింపబడి ఉన్నారు. కనుక వదిలి వచ్చిన ఆ మనుషుని దగ్గరికి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళి చూస్తే అక్కడ ఉన్న మాట ఏంటంటే, ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి, ఊడ్చారు కానీ కడగబడినట్టు, నీళ్లతో అది కడగబడినట్టు, ఆ మురికంతా వెళ్ళినట్టు లేదు. ఊరకని ఊడ్చారు, అక్కడ ఊడ్చినట్టుంది అంతే, ఊడ్చినట్టుంది కానీ అది కడిగినట్టుగా లేదు. కడిగితే దాని అర్థం వేరుగా ఉంటుంది. అంటే మారు మనసు అనొచ్చు, బాప్తిస్మం అనొచ్చు, పవిత్రత జీవితం ఆ ఇంటిలో ఉన్నవారు కలిగి ఉన్నారని అర్థం. కానీ ఊడ్చారు కానీ కడిగి శుభ్రం చేసినట్లేదు. వెళ్ళి తనకన్నా చెడ్డవైన ఏడు దయ్యాలను తీసుకొచ్చి ఆ ఇంటిలో కాపురం పెట్టాయట. ఇక ఎక్కడ పోయే పని లేదు. ఇక వాటి అడ్రస్ ఎక్కడంటే, ఎక్కడ అప అపవాదికి చోటిస్తే అక్కడ, ఎక్కడ అపవాదికి చోటిస్తే అక్కడ రోజు గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఇక అక్కడే ఉంటాయి, రోజు పెట్టుకోండి అని అవి ఇంకా ఎక్కబడుతూ ఎక్కబడుస్తూ ఉంటాయి. ఇంకా వాటి చిల్లర పనులు, వాటి తంత్రాలు ఎన్నున్నాయో అన్నీ ఆ మనుషుల అందరిలో చూసారా. ఆ ఇంట్లో ఒక్క ఒక్కడి దగ్గర నుంచి వచ్చి అవి మళ్ళీ చెడ్డవైన ఏడు దయ్యాలు కలిసి ఎనిమిది దయ్యాలు ఆ ఇంటిలో చేర్చబడ్డాయి. అంటే ఇప్పుడు అంతకుముందు ఒక్కడితో ఆ ఇల్లు ఉండేది, ఇప్పుడు ఎనిమిది దయ్యాలతో ఆ ఇంట్లో ఉన్నవారు ఇక మొదటి స్థితి కంటే ఇప్పుడు కటపటి స్థితి ఎలా ఉంది తెలుసా? ఇప్పుడు బహు ఘోరంగా ఉంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకు పిల్లలు చెడిపోతున్నారు? ఎందుకు పాడైపోతున్నారు? భర్త ఎందుకు ఎందుకు చెడిపోతున్నాడు? ప పట్టరాని స్నేహాలు చేసి ఎందుకు అలా అయిపోతున్నారు? ఇంట్లో భార్య ఎందుకు భక్తి లేకుండా ఉంటుంది? కారణం ఏంటంటే దయ్యాలకు నిలయంగా మార్చుకున్నారు. ప్రార్థన లేదు కదా, స్తుతి లేదు కదా, దేవుని ఘనపరిచేది లేదు కదా. మరి దయ్యాలు ఉండక ఇంకేముంటాయి? నీరు లేని చోటు అంటే వాక్యము లేని చోటు. దైవదాసులు తీసుకొచ్చుకొని వాక్యాలు చెప్పించుకోవాలి. మీకు మీరుగా లేఖనాలు తీసి రోజు చదువు చదువుకోవాలి. ఇంకా దేవుని గాన ప్రతిగానములు చేయాలి. చూశారా, ఆ ఇంట్లో ఎనిమిది దయ్యాలతో ఆ ఇల్లు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించేయండి. అపవాదికి అవకాశం ఇవ్వద్దు అని వాక్యం చెబుతుంది. ఈరోజు నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ యవనస్తుడు నన్ను అడిగిన ప్రశ్న, దయ్యాలున్నాయా? ఇంకా చాలామందికి ఇటువంటి ఆలోచనలు ఉన్నాయి అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. ఇంకా చాలా ఉన్నాయి. దేవుని చిత్తమైతే మరొక వీడియోలో ఇంకా సవివరంగా మీకు వివరిస్తాను. అయితే మీరు రక్షణ పొందిన విశ్వాసులైతే ప్రార్థనను నిర్లక్ష్యం చేయకండి, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకండి. రక్షణను నిర్లక్ష్యం చేస్తే మునుపటి ప్రవర్తన కంటే మన వెనకటి ప్రవర్తన బహు ఘోరంగా ఉంటుంది. అందుకోసమే ప్రేమతో మీకు మనవి చేస్తూ భయముతో వణుకుతో మీ రక్షణను మీరు కొనసాగించండి. కాబట్టి దయ్యాలు ఉన్నాయి, అవి దురాత్మల రూపంలో, అపవిత్రాత్మ రూపంలో, గాలి కనబడకుండా ఎలా ఉంటుందో అలాగా అవి పాపము ఎక్కడ ఎవరు చేస్తున్నారో అక్కడ దయ్యాలు నిలయంగా ఉంటాయి. అక్కడ ఆ ఇంట్లో నిలయం, పాపం ఎక్కడ జరిగిస్తే అక్కడ అవి ఉంటాయి.
వారితో ఉంటాయి, వారి లోపల ఉంటాయి. ఎన్ని రకాల పాపాలు ఉన్నాయో అన్ని రకాల పాపాలు అవి చేపిస్తాయి. మనశ్శాంతి ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు. ఎంత రాబడి వచ్చినా అంత అవి చిల్లి సంచిలో వేసినట్టు ఉంటుంది. కనుక ఈరోజైనా దయ్యపు శక్తుల నుండి బయటికి రండి. అందుకోసం మీరు పోరాడినది, మనము పోరాడునది ఎవరితో? దురాత్మల సమూహంతో. కాబట్టి ప్రార్థన పోరాటం ఉండాలి ప్రియులారా, ప్రార్థనల పోరాటం ఉండాలి. నిర్లక్ష్యం చేయకండి, రక్షణను నిర్లక్ష్యం చేయకండి. దయచేసి ఇటువంటి వీడియోస్ ఇంకా నేను ఎన్నో మీ కొరకు చేయవలసి ఉంది. మీ ప్రశ్నలు ఒకవేళ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, మీ కొరకు వీడియో సిద్ధం చేసి పెడతాం. కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు ఈ వీడియోను షేర్ చేయండి. మరొక వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. వందనాలు. Thank you.